1000 గంటలు లేకపోతే సంవత్సరం. ఓకే, టైర్లో 75% వాటరు, 25% గాలి. ఓకే, వారంటీ నేను గ్యారంటీ కాదు, సరేనా? 1000 గంటలు లేకపోతే సంవత్సరం. ఆల్టర్నేటర్ సంవత్సరం, బ్యాటరీ సంవత్సరం. ఇది హెయిర్ ఫిల్టర్ తెలుసుగా?
తెలుసు తెలుసు.
ఆ? ఆ లైట్ వస్తే చూపెడతా నీకు. Coolant full, coolant full ఇంతే పోయాలి. ఇటు వాళ్ళు ఎక్కువ వచ్చారు, పోస్తే ఇంతే పోయి. కూలెంట్ చేంజ్ అనేది 2000 గంటలకు చేంజ్ చేసుకోవాలి.
2000 గంటలు, ఓకే.
బాష్పం హాఫ్ లీటర్ ఎక్సిలేటర్లకి కానీ హాఫ్ లీటర్లకి కానీ ఆయిల్ వస్తే సంవత్సరంలో ఒకటి చేసిస్తాం. ఓకే, ఫ్రంట్ పోర్షన్ అరుగుదల వస్తువు, దీనికి వారంటీ వాడితే ఇచ్చేది. ఓకే, నేను నడిస్తేనే అరుగుతుంది. ఇంజన్ వచ్చేసి 5000 గంటలు లేకపోతే 5 సంవత్సరాలు ఇంజన్ వారంటీ. ఓకే, క్లచ్ ప్లే అనేది ఎప్పటికీ ఇంత పెట్టాలి. క్లచ్ అరుగుదల వస్తువు, దీనికి వారంటీ ఉండదు. ఓకే, గేర్ బాక్స్ వచ్చేసి 2 సంవత్సరాలు. సి ఒక గేర్ ఎక్కించింది, సి గేర్ ప్రో తెలుసు కదా?
తెలుసు.
బండి పీటో గేర్ వేస్తే బండి చాలు కదా, చెక్ చేసిన?
చాలు కాదు.
చూసినా?
చూసిన.
బండి గేర్లలో ఉంటే చాలు కదా బండి. ఓకే, హై ఎకనామిక్ ఇది రోటర్, చిన్న గేర్.
సో అది కాదు.
ఎప్పటికీ ముంగడేయాలి, రోటర్ స్పీడ్ తిరుగుతాయి అన్నట్టు. స్లో తిరగాలంటే వెనకేసుకోవాలి. ఓకే, హైడ్రాలిక్ టాప్ వచ్చేసి 2 సంవత్సరాల వారంటీ.
ఓకే, తినది
క్యాప్ పెడతానికి రాలేనట్టుంది, సగం వెయిట్లు.
క్యాపా? సగం ఉందా?
సగం ఉంది, నేను ఎదురు పెడతా.
అయ్యో.
ప్రతి 4-5 గంటలు అయిందానికి తీయాలా పెట్టాలా, బయట హెయిర్ అనేది బయట వెళ్ళిపోతుంది. ఓకే, 4 అవర్స్.
ఎన్ని గంటలు తీయాలా? 4 అవర్స్.
5 అవర్స్. లేకపోతే సాయంత్రం వచ్చిన తీసి
తీసేయాలా? ఓకే ఓకే, హెయిర్ తీయాలా?
తీయాలి. హైడ్రాలిక్ టాప్ 2 సంవత్సరాలు. షాఫ్ట్లు సీలు పోతే చేసే, బుషులు పోతే మీరు కట్టుకోవాలి. ఓకే, సెన్సింగ్ రోడ్ రన్నింగ్ పైన రూటర్ వేసుకుంటే పైన వేసుకోవాలా, సెన్సింగ్ అవసరం లేదు కదా దానికి.
సరే సరే.
సెంటర్ సెకండ్ దిక్కు వేసుకుంటే కదా, ఇసుక దిక్కులు ఉంటే కింద వేసుకోవాలి, హార్డ్ దిక్కులు ఉంటే పైన సెంటర్లో వేసుకోవాలి. ఓకే, ఈడ మేలు పెట్టుకో. ఓకే, మధ్యలో కింద ఆనకపోతే జమ్ముకు కొమ్మలు మీనింగ్లో దించిస్తాం అప్పటికి. సరేనా? సెట్టింగ్ జాకులు పెంచి ఇచ్చిండు, అప్పటికి ఆనకపోతే దించిస్తాం. ఇటు సైడ్ ఇది ట్రాలీ అడ్జస్ట్మెంట్ లైట్. దీంట్లో బాక్సులు ఏదైనా ట్రాలీకి ఇండికేటర్లు ఏమైనా పెట్టుకుంటే దీంట్లో పెట్టుకోవచ్చు. గేర్ ఆయిల్ అనేది పైన గ్లాస్ ఫుల్, కింది గ్లాస్ ఫుల్ ఉండాలా, పైన గ్లాస్ తోడ కనిపించినట్టే. ఓకే.
Okay okay.
తాడు వాటి గుంజకండి, వారంటీ వాడికి.
ఎక్సెల్.
పట్టుకున్నానికి లేకుంటే ఎక్కిస్తారు బండ్లు.
ఏది ఎక్సెల్? ఫ్రంట్ ఎక్సెల్?
ఫ్రంట్ హౌసింగ్లు ఇరుగుతున్నాయి మౌంట్లు.
Okay okay.
Okay, engine వచ్చేసి ఫస్ట్ సర్వీసింగ్ 100 గంటలు దీనికి. మీటర్.
పి అంటే పార్కింగ్. ఈ లైట్ వచ్చింది చూసుకో.
పి అంటే పార్కింగ్.
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
లైట్ వస్తే ఇక్కడ హ్యాండ్ బ్రేక్ వేసినట్టు, బండి మోషన్ చచ్చిపోతూ ఉంటుంది, ఊ, ఊ అంటుంది. ఓకే?
హ్యాండ్ బ్రేక్ ఉన్నట్టు.
ఉంటాయి. ఆర్ అంటే రివర్స్ పీటీఓ దీనికి ఉన్నది. కింద సింబల్ ఉంది చూడు, ఎయిర్ కింద నిండితే దీంట్లో లైట్ వస్తూ ఉంటుంది.
లైటా?
ఇక్కడ సైడ్ది కొనది. ఇది అప్పర్ డిప్పర్ లైట్, ఇక్కడ లైట్ దీంట్లో ఉంటుంది ఇగో.
Okay, okay.
ఇది బ్యాటరీ.
బ్యాటరీ.
ఇది ఆయిల్. ఆయిల్ ఇచ్చి ఎప్పుడైనా చంబర్ కానీ ఏదైనా పైప్ ఇట్లా సంథింగ్ పలిగిపోతే లైట్ వస్తా పోతే దీనికి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి దీన్ని.
Okay, okay.
వస్తుంటే పోతే ఆయిల్ తక్కువ ఉంటుంది. ఓకే? ఇది హీట్. బండి రెడ్ లెక్క వచ్చిందంటే బండి ప్రాబ్లం ఉన్నట్టు. ఓకే?
హీట్. రెడ్ లైట్కి.
రెడ్ దాకా వచ్చిందంటే. గ్రీన్ గీడికి వచ్చి ఇటు వెళ్ళిపోతే ఏం కాదు. ఇటు దాటద్దు.
దాటద్దు. Okay, okay.
3 గంటల 7 అయింది, 37 గంటలు కాదు ఇది.
యా, 7, 3.
పాయింట్ పట్టాలి. హారను, అప్పుడు నాకు తెలుసు కదా మీకు.
తెలుసా?
Charging pin.
Charging pin.
Diesel fluid వచ్చేసి సంవత్సరం.
సంవత్సరం.
క్యాప్ గురించి చెప్తాను మీకు. క్యాప్ లేచింది.